మకర రాశి వారి భూమండలం మీద ఎక్కడ ఉన్నా ఈ వీడియోని మాత్రం మిస్ కావద్దు. ఫిబ్రవరి నెల పూర్తి అయ్యేలోపు వీరు లక్కీ ఛాన్స్ కొట్టబోతున్నారు. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారబోతూ ఉంది. మీకు అన్ని విధాలుగా కూడా చక్కగా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టిన విజయాన్ని సాధిస్తారు. మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఫిబ్రవరి నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది? అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఫిబ్రవరి నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకర రాశి ఉత్తర ఆషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. మకర రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వారి కుటుంబ, ఉద్యోగ, ఆర్థిక పరిస్థితి, ఆరోగ్యం, విద్య, వ్యాపారం మరియు చేయాల్సిన పరిహారాలకు సంబంధించిన అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ మకర రాశి వారికి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు కోరినది ఏదైతే ఉందో అది మీకు ఈ సమయంలో లభించనుంది. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. ముఖ్యంగా మీ శ్రమకు తగిన ప్రతిఫలం మీకు దక్కుతుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకునే దిశగా ముందుకు సాగండి. సత్ఫలితాలు వస్తాయి. పట్టుదలతో వ్యవహరించి పనులను పూర్తి చేస్తారు. శ్రీరామ సందర్శనం మీకు మరింతగా మేలును కలిగిస్తుంది. అనుకున్న పనులను అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉంటాయి. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. ఒక శుభవార్త మీ మనోధైర్యాన్ని పెంచుతుంది. మీ బుద్ధి బలంతో ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే మీరు ఎదుర్కొనగలుగుతారు. వ్యాపారంలో స్వల్ప ఆటంకాలు అన్నీ కూడా ఇబ్బందులు కలిగజేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి కనుక జాగ్రత్త పడండి. వ్యాపారంలో కీలకమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో అనుభవజ్ఞుల సలహాలు మీకు అవసరం అవుతాయి. సమాచార లోపం అనేది లేకుండా చూసుకోవాలి. ప్రారంభించిన పనులను పట్టుదలతో ప్రణాళికబద్ధంగా పూర్తి చేయగలుగుతారు. స్థానచలన సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యమైన విషయాల్లో ఆటంకాలు అనేవి ఎదురుకాకుండా ముందు చూపుతో వ్యవహరిస్తే మీకు మేలు జరగనుంది. క్రమంగా అనుకూలత ఏర్పడుతుంది. శ్రీ లక్ష్మీ ఆరాధన మీకు మేలును కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదు. ఈ సమయం ఈ మకర రాశి వారికి అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణమే కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా కూడా ఈ సమయం చాలా బాగుంటుందండి. ఆర్థికపరమైన విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు తీసుకున్నారంటే మీకు తిరగనేదే ఉండదు. ఆర్థిక పరంగా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు అయితే కలగబోతూ ఉన్నాయి. పెద్ద మొత్తం మీకు డబ్బు ఆదాయం పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. మీకు అనేక ఆదాయాలు కలుగుతాయి. ఉద్యోగులకు, వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ ఏడాది మధ్యలో ఆర్థిక పరంగా కొంత ఇబ్బందికి అవకాశం అయితే ఉంది. ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డబ్బు సంపాదించడానికి ఎటువంటి షార్ట్కట్ మార్గాలను కూడా ఎంపిక చేసుకోవద్దు. ఎందుకంటే నష్టపోయే ప్రమాదం కనిపిస్తూ ఉంది. మీరు బెట్టింగ్, ఆన్లైన్ గేమ్స్కు దూరంగా ఉంటే మేలు. మరొక వైపు మీరు ఇల్లు కొనాలి అన్నా, అమ్మాలి అని అనుకున్నా సరే మీ కల ఈ సమయంలో నెరవేరుతుంది. మీ పెట్టుబడులను ఆలోచనాత్మకంగా చేయాల్సి ఉంటుంది. మీరు పూర్వీకుల ఆస్తి నుండి ఈ సమయంలో చాలా డబ్బు కూడా పొందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే ఈ సమయం చాలా శుభ ఫలితాలు అయితే రానున్నాయి. మీ భాగస్వామితో సంబంధం మీకు మధురంగా ఉంటుంది. మీ భాగస్వామి మీతో తమ మనసులో మాట చెప్పగలుగుతుంది. మీ ప్రేమను గురించి కుటుంబ సభ్యులకు చెప్పే అవకాశం ఉంటుంది. వారు మీకు ఆమోదం తెలిపే అవకాశం కూడా కనిపిస్తూ ఉందండి. మీ యొక్క ప్రేమ వివాహం సఫలమవుతుంది. ఈ కాలంలో మీరు దూర ప్రయాణాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ప్రేమ కోసం ఈ ఏడాది చాలా అనుకూలంగా మీకు కనిపిస్తూ ఉంది. మకర రాశి వారికి వ్యాపారపరంగా కొత్త సంవత్సరం 2025 మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ కాలంలో మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తుంటే కోపాన్ని నియంత్రణలో ఉంచుకుంటే మేలు. కోపం కారణంగా మీరు చాలా ఆర్థికంగా నష్టపోవచ్చు. మీరు ప్రశాంతమైన మనస్సుతో ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకుండా ఉండాలి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఈ కొత్త ఏడాది మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీ యొక్క జీవన శైలిపైన పూర్తి శ్రద్ధ వహించాలి. దీంతో పాటుగా కొన్ని విషయాల్లో మానసిక ఒత్తిడికి కూడా లోనయ్యే అవకాశాలు ఉంటాయి. వీరు చిన్న వ్యాధులకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు యోగా, ధ్యానం చేయడం ప్రారంభించాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి 2025 సంవత్సరం విద్యారంగంలో చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయండి. మే నెల నుండి గురుడి స్థానం మారడంతో మీరు శుభ ఫలితాలు పొందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రాథమిక విద్యలో మంచి ఫలితాలు పొందుతారు. ఉన్నత విద్యను అభ్యసించాలి అని అనుకున్నట్లయితే సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు పోటీ పరీక్షల్లో మంచిగా రాణిస్తారు. గురుడు ఆరవ స్థానంలో సంచారం చేసే సమయంలో శుభ ఫలితాలు పొందే అవకాశాలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ మకర రాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగానే కనిపిస్తుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో మారబోతోంది. మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి అద్భుతమైన మార్పులు కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మకర రాశి వారు తమ జీవితంలో ఎవరిని కూడా నమ్మలేరండి. కానీ అందరినీ నమ్మనట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తారు. తొందరపాటు నిర్ణయాలు అనేవి అసలు ఎప్పుడూ కూడా తీసుకోరు. ఈ రాశి వారు ప్రయత్నంను మనసు పెట్టి ఏ పని చేసినా సరే ఆ పనిలో విజయాన్ని మీరు చూస్తారు. అంతేకాదు ఈ రాశివారు ఏ పని చేసినా దిగ్విజయంగా పని పూర్తి చేస్తారు.
ఎదుటివారిని మించిపోతారు. అయితే వీరు కర్తవ్య నిర్వహణలో హృదయం లేని వారుగాను క్రూరులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. కానీ వీళ్ళలో ఉన్న నిజాయితీ, కర్తవ్య నిర్వహణ వీరికి చాలా ముఖ్యం. ఈ రాశి వారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే చాలా మేలు జరుగుతుంది. సమస్యలను పరిష్కరించడంలో వీరికి అందవేసిన చెయ్యి వీళ్ళ తర్వాత ఎవరైనా అని కూడా చెప్పవచ్చు. ఈ రాశి వారు ప్రేమ వివాహాలకు కూడా చాలా దూరంగా ఉంటారండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు పురుషుల ప్రవర్తనలో చాలా సందేహాలు అనేవి ఉంటాయి. భర్త విషయంలో కూడా ఈ విధంగా ప్రవర్తించి భర్తను కూడా అనుమానించి దూరం చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. మకర రాశిలో జన్మించిన వారి జీవితం అంతా కూడా వారి కష్టార్జితం పైన ఆధారపడి ఉంటుంది అని చెప్పాలి. వీరికి 30 సంవత్సరాల వరకు ఆర్థిక సంపత్తి పెద్దగా ఉండదు, పేదరికాన్ని అనుభవిస్తారు. అయితే ఈ రాశిలో పుట్టిన కొంతమందికి ఆకస్మిక ధనయోగం కనిపిస్తుంది. వయసు దాటిన కొద్దీ ఆర్థికంగా, సాంఘికంగా జీవితంలో స్థిరపడతారు. వీరికి స్థిరాస్తులు ఉంటాయి, సొంత ఇల్లు కూడా ఉంటుంది. ఈ రాశి వారి సంభాషణ ఎవరితోనైనా సరే గంటల తరబడి చేస్తూ ఉంటారు. అక్కడికి అనవసర మాటలు చర్చిస్తూ ఉంటారు. ఇలా అనవసరపు పాతకాన్ని కొట్టి ఎదుటి వారితో పనులను చాకచక్యంగా చేయించుకుంటారు. వీరికి జ్ఞాపక శక్తి కూడా అధికంగా ఉంటుంది. ఆచార వ్యవహారాల్లో చాలా నిజాయితీగా వీరు కనిపిస్తారు. వీళ్లకు ఉన్న సంకల్ప సిద్ధి అద్భుతమని చెప్పాలి. ఎన్ని విఘ్నాలు కలిగినా తమ అనుకున్న పనిని దిగ్విజయంగా పనిని పూర్తి చేస్తారనగా వీరు ఓటమిని అనేది అసలు అంగీకరించలేరు. చూసారు కదా, మకర రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.